హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. వీడియో చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈ రోజు నేను కొత్తిమీర, అదే విధంగా కరివేపాకు, పుదీనా ఈ మూడింటిని కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసి పెట్టుకుంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మీకు క్లియర్ గా చూపించబోతున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కొత్తిమీర ఇలాంటివి క్లీన్ చేసుకోవడం కూడా మాకు రాదా అలాంటి అభిప్రాయం ఉన్న వాళ్ళు దయచేసి ఎవరైనా ఉంటే ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి నేను ఆ ఇప్పుడేనండి జస్ట్ మార్కెట్ కి వెళ్ళి కొత్తిమీర, పుదీనా, అదే విధంగా కరివేపాకు మూడు కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మొత్తం కట్టలన్నీ తడిచిపోయినాయి. అలా తడిచిపోయిన వాటిని ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే ముడి తీసేసి ఇక్కడ చిన్న చిన్న రెమ్మలుగా తీసుకున్నాను. వీడియో చూపిస్తున్నట్లు ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని దాంట్లో ఫస్ట్ గడ్డి పరక అలాంటివి ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలండి. అదే విధంగా ఏమైనా కుళ్ళిపోయిన ఆకులు అలాంటివి ఉంటే వాటన్నిటిని కూడా శుభ్రంగా మనం పక్కకు తీసేసుకుని ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలండి. చాకుతో కట్ చేయడం నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించిన చేతి అయితే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేస్తున్నా. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంగా స్టార్టింగ్ నుంచి ఆ కట్ అయ్యేంత వరకు కూడా నేను ఈ రకంగానే చిన్న చిన్న ముక్కలుగా దాంట్లోని వేస్టేజ్ మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా ఒక గిన్నెలో అయితే నేను తీసుకున్నానండి. చాలా మంది అనుకుంటారు ఎక్కువగా మనము వేస్టేజ్ తీసేస్తే కొత్తిమీర మొత్తం పోతది కదా అనుకుంటారు, కానీ అవి ఉండడం వల్ల మిగతా కొత్తిమీర అంతా పాడైపోతది. కాబట్టి వేస్టేజ్ ఎక్కువగా వచ్చినా మంచి మాత్రమే ఉంచుకుని కుళ్ళిపోయిన మాత్రం పాడేసుకోవాలండి. చూసారు కదా నేను ఎంత తీసుకున్నానో, ఆల్మోస్ట్ దాంట్లో హాఫ్ అయితే పోయింది. మిగిలిన కొత్తిమీర అయితే చూసారు కదా ఇలా ఉంది. టెన్ మినిట్స్ అలానే ఉంచేస్తే లైట్ గా దీంట్లో ఉన్న వాటర్ మొత్తం చెమ్మగిలిపోతుందండి. అలాంటి టైంలో నేను ఒక చిన్న బాక్స్ ని తీసుకుని ఈ బాక్స్ లో అయితే నేను ఈ కొత్తిమీరని స్టోర్ చేయడం జరుగుతుంది. ఇలా మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే దాదాపుగా టెన్ డేస్ వరకు కొత్తిమీర అనేది కుళ్ళిపోదండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. అదే విధంగా ఇప్పుడు వచ్చేసి కరివేపాకు, సేమ్ కరివేపాకు కూడా ఇలా తడిచిపోయిందండి. చూసారు కదా, ఇలా రెమ్మలుగా ఉన్న కరివేపాకుని ఇలా చీల్చుకుని సెపరేట్ గా చేశాను ఫస్ట్ అయితే. అలా చేసుకుని దీనికి కూడా ఒక చిన్న ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని దాంట్లో ఈ విధంగా పెట్టి నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను. చాలా మంది అనుకుంటారు ఇది కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకుని ఆ తర్వాత పెడితే బాగుంటది కదా అని. నిజమేనండి, ప్రజెంట్ అయితే మరి ఎండగా లేదు కాబట్టి ఇది ఆరేంత టైం అయితే ఉండదు. సో అందుకని నేను కడగకుండా ఇలానే పెట్టేసి మనం యూజ్ చేసుకునేటప్పుడు కడుక్కుని యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి పుదీనా. ఈ పుదీనాన్ని నేను ఎలా క్లీన్ చేస్తున్నాను అంటే, పుదీనా క్లీన్ చేయడం చాలా మందికి రాదు. కొత్తిమీర ఎలా అయితే కట్ చేసేస్తారో అలా కట్ చేసేస్తారు, కానీ కొత్తిమీరలా కట్ చేయకూడదు. మనం గోంగూరని ఎలా అయితే ఆకులను తీసుకుంటామో ఆ కాడ అవన్నీ వదిలేసి సేమ్ పుదీనా కూడా అలానే తీసుకోవాలండి. అలా తీసుకుని మనం నీట్ గా క్లీన్ గా చేసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఇది వర్షాకాలం కాబట్టి చాలా వరకు ఈ పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా కరివేపాకు ఇవన్నీ కూడా చాలా కుళ్ళిపోతాయండి. ఎందుకంటే తడిసిపోతాయి కదా. మనం తీసుకొచ్చిన వెంటనే క్లీన్ చేసుకోవాలండి. నాకు తెలిసి మాక్సిమం కొంతమందికి అయితే ఇవి ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలా ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలని తెలియదు. కొంతమంది అయితే కవర్లతో పెట్టేసుకుంటారండి. తెచ్చిన కట్ట తెచ్చినట్టు కవర్లతో పెట్టేసుకుంటారు. అలా పెట్టుకుంటే మనం తెచ్చుకున్నటువంటి ఏ అయినా తొందరగా పాడైపోతాయండి. కొద్దిగా టైం పట్టినా ఈ ప్రాసెస్ ఎక్కువ అనిపించినా మీరు ఎలా సెపరేట్ చేసుకుని ఇలా ఒక బాక్స్ లో స్టోర్ చేసుకుని పెట్టుకోవడం వల్ల వన్ వీక్ రావాల్సిన టూ వీక్స్ ఖచ్చితంగా వస్తాయండి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇంట్లోనే ఇలానే పెడతాను. అలా పెట్టి నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. చూసారు కదా వేస్టేజ్ ఎంత వచ్చిందో. వేస్టేజ్ కోసం ఇప్పుడు మనం చూసుకోకూడదు. మంచి రెమ్మల్ని తీసుకుంటే అవి ఎక్కువ రోజులు స్టోర్ అవుతాయని మాత్రం గుర్తు పెట్టుకుని నీట్ గా చేసుకోవాలి. అంతేనండి. ఈ వీడియో వచ్చేసి కొత్తిమీర, పుదీనా, అదే విధంగా కరివేపాకు నేను ఎలా కొన్నాను, ఎలా క్లీన్ చేశాను, ఎలా స్టోర్ చేస్తున్నాను అనే విషయం ప్రతిదీ కూడా మీతో షేర్ చేయడం జరిగింది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలా పెట్టుకుంటే దాదాపు ఒక టెన్ డేస్ నుంచి టూ వీక్స్ వరకు ఇవైతే ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. మీరు దేంట్లో వాడుకున్న ఇబ్బంది అయితే మాత్రం ఉండదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా మందికి ఒక డౌట్ రావచ్చు, అదేంటండి కడగకుండా పెట్టేస్తున్నారని. నేనైతే ఇది వర్షాకాలం కాబట్టి ఇలా పెట్టి ఎప్పుడైతే కర్రీస్ లోకి యూజ్ చేస్తానో అప్పుడు నేను శుభ్రంగా కడుక్కొని అందులో వేసుకుంటానండి. ఎండాకాలం అయితే మీరు అన్నట్లుగానే ఇవన్నీ ఫస్ట్ కడిగి లైట్ గా ఆరబెట్టి ఆ తర్వాత ముక్కల కింద కట్ చేసి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఇవన్నీ ఎండే కాలం కాదు కాబట్టి, వర్షాకాలం కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చి ఇలా పెట్టడం జరిగిందండి. అంతేనండి ఈ వీడియో వచ్చేసి. I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అని మేము అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.